పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మరియు జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా మారిన విషయం తెలిసిందే. ప్రధాన ప్రతిపక్షం అయిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు జనసేనతో పొత్తు పెట్టుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు ఇటీవలే వారాహి యాత్ర ఎంత సక్సెస్ అయిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. జనసేన కేడర్లో ఒక జోష్ని తీసుకొచ్చిందని చెప్పుకోవచ్చు. జనసేన పవర్ ఏంటో ఈ యాత్ర తర్వాతే స్పష్టంగా తెలిసింది తెలుగు ప్రజలకి. ఇక ఆ తర్వాత పార్టీ నేతలతో మంతనాలు, పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడానికి నేతలతో అంతర్గత సమావేశాలు, తెలుగుదేశం జనసేన కేడర్ను సమన్వయం చేయడం, టీడీపీతో సీట్ల సర్దుబాటు వంటి అంశాల కారణంగా పవన్ చాలా బిజీ అయ్యారు. దీంతో ప్రజల మధ్యకు అయితే ఆయన వెళ్ళలేదు. ఇప్పుడు సీట్ల సర్దుబాటు అంశం అయితే కొలిక్కి వచ్చిన విషయం తెలిసిందే. ఏ పార్టీకి ఎన్ని సీట్ల విషయం అయితే బయటకు రాలేదు, కానీ ఇరు పార్టీలు అయితే ఏకాభిప్రాయానికి వచ్చేశాయి. ప్రస్తుతం బీజేపీతో పొత్తు అంశంపై తెలుగుదేశం జనసేనలో ఫోకస్ పెట్టాయి. బీజేపీతో పొత్తు, సీట్ల సర్దుబాటు అంశంలో క్లారిటీ వస్తే ఇక జనసేన బీజేపీలకు ఎన్ని సీట్లు అనేది అధికారంగా ప్రకటిస్తాయి. తెలుగుదేశం జనసేన మధ్య అయితే సీట్ల అంశం క్లియర్. దీంతో జనసేనకి తమ పార్టీ నేతలకు సైతం చెప్పినట్లు సమాచారం అందుతోంది. ఈ క్రమంలో తన తిరిగి జనంలోకి వెళ్లని జనసేనని డిసైడ్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఇది వాయిదా పడడంతో వారాహి యాత్ర ద్వారానే ప్రజలకు వెళ్లాలని పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించుకున్నారట. దీంతో ఆంధ్ర రాజకీయాలు దద్దరిల్లున్నాయట రాబోయే రోజుల్లో. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.